Hi friends, welcome back to my channel. ఈ స్టోరీకి రైటర్ ఎస్ఎన్ఎంఆర్ శ్రీధర్ గారండి. శ్రీధర్ గారి అన్ని స్టోరీస్కి కాపీరైట్స్ వర్తిస్తాయి. ఆయన పర్మిషన్ లేకుండా యూట్యూబ్లోనే కాదు మరే ఇతర సోషల్ మీడియా నెట్వర్క్లో కూడా ఆయన స్టోరీస్ని అప్లోడ్ చేయడానికి వీల్లేదు. దయచేసి అలా చేయకండి ఫ్రెండ్స్. అలా చేస్తే లీగల్గా చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి వస్తుంది. అలానే ఈ స్టోరీస్ చదువుతున్న వాళ్ళైనా వింటున్న వాళ్ళైనా మీరు మరే ఛానల్లోనైనా శ్రీధర్ గారి స్టోరీస్ని చూసినట్లయితే వెంటనే నాకు కామెంట్ బాక్స్లో మెసేజ్ చేయండి. నేను రైటర్ గారికి ఇన్ఫార్మ్ చేస్తాను. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. ఎస్ఎన్ఎంఆర్ శ్రీధర్ గారు రాసినటువంటి ఈ రాధ కృష్ణార్పణం నూట ఎనభై నాలుగవ భాగం. రాజగోపాల్కి మెడిసిన్స్ ఇస్తూ, సుధీర్కి పెళ్ళైతే బోసిగా ఉన్న మన ఇల్లు పిల్లలతో సందడిగా ఉంటుందండి అంటుంది జానకి. నిజమే జానకి, ఈ ఇంట్లో పసిపిల్లల అల్లరి చూసి ఎన్నో ఏళ్లైపోయింది. మళ్ళీ ఇన్ని రోజులకి అలాంటి సందడి రాబోతుంది. కానీ నాకెందుకో సరయుని జగ్గుని కూడా ఇక్కడికి రమ్మని చెప్తే బాగుంటుందండి. ఎంత సంపాదించినా మనిషికి కావాల్సింది మనశ్శాంతి. మనకి మాత్రం ఎవరున్నారు? జగ్గు రాజకీయాలంటూ తిరగడం నాకేమాత్రం ఇష్టం లేదు. అతనికి మాత్రం మనం తప్ప ఎవరున్నారు? కొడుకు కూడాతో పాటు కూతురు అల్లుడు కూడా ఇక్కడే ఉంటే బాగుంటుంది అంటే నాకు కూడా అదే అనిపిస్తుంది జానకి. ఒకసారి జగ్గుతో మాట్లాడతాను. ఇద్దరు పెళ్లిళ్ళు చేసి హాయిగా నువ్వు కూడా నాతో ఉండిపోరా అని చెప్పేస్తాను అని రాజగోపాల్ దంపతులు మాట్లాడుకుంటుండగానే డాడీ అంటూ లోపలికొచ్చాడు సుధీర్. రా సుధీర్, ఏంటి ఈ టైంలో ఏమైనా మాట్లాడాలా? అవునన్నట్టు తలూపితే, ఆఫీస్లో ఏదైనా ప్రాబ్లంగా ఉందా? ప్రాబ్లం ఆఫీస్లో కాదు డాడీ, మన ఫ్యామిలీలోనే ఉంది. ఏం మాట్లాడుతున్నావురా? మీరు టెన్షన్ పడనంటే మీతో ఒక ముఖ్యమైన విషయం మాట్లాడాలి. ఏమైందిరా, అంతా బానే ఉందా? లేదు డాడీ అంటూ జరిగింది మొత్తం చెప్పగానే షాక్తో చూస్తుండిపోయారు రాజగోపాల్ దంపతులు. ఏంట్రా నువ్వు చెప్తుందంతా నిజమా? డాడ్ ప్లీజ్, మీరు టెన్షన్ అవ్వకండి. బాబాయ్ వాళ్ళు ఇన్ని రోజులు మనకి ఈ విషయాలు చెప్పకుండా దాచారు. ఏంటండి ఇది? ఒక కూతురు పూర్తిగా మన ఇంటికి దూరమైంది. ఉన్న ఒక్క కూతురునైనా సంతోషంగా తనకి నచ్చిన వాడికిచ్చి పెళ్లి చేయాలని ఆశపడితే ఇలా జరిగింది. అసలు సంజయ్కి సరయుని ఇంతలా మోసం చేయడానికి మనసెలా ఒప్పింది? నా గొంతులో ప్రాణముండగా నా కూతురికి అన్యాయం జరగనివ్వను జానకి. కాని తన మీద మనసే లేదన్న వాణ్ణి మళ్లీ సరయుకిచ్చి పెళ్లి చేయలేం కదండి. అసలు నిజాలేంటో కళ్ళతో చూస్తే తప్ప తెలీదు. ఒకవేళ నువ్వు చెప్పింది నిజమైతే ఆ సంజయ్ని అంత తేలిగ్గా వదిలిపెట్టను. పెళ్ళైందని చెప్పకుండా సరయుని ప్రేమించి తప్పు చేశాడు. పోనీ ఆ పిల్ల తిరిగొచ్చిన తర్వాత అయినా సైలెంట్గా ఉండకుండా ఖచ్చితంగా మనం పెళ్లి చేసుకుంటామని చెప్పి తప్పు చేశాడు. ఇప్పుడేమో నా కూతురికి అన్ని ఆశలు కల్పించి నాకు నా భార్య అంటే ఇష్టం అంటే నేను ఒప్పుకోను.
అవును డాడ్, నాకు కూడా అదే నచ్చట్లేదు. భార్య కావాలి అనుకున్నవాడు అసలు ఆ అమ్మాయి తిరిగి వచ్చిన వెంటనే ఈ విషయం ఖరాఖండిగా చెప్పుంటే బాగుండేది. సరయుకి ఇప్పుడంత బాధ ఉండేది కాదు. ఆ అమ్మాయిని ఎలాగైనా పంపించి మనం పెళ్లి చేసుకుందామని ఆశలు పెట్టి ఇప్పుడేమో నా భార్య నాకు కావాలంటే తన కోసం సరయుని ఎంతలా బాధ పెడుతున్నాడో. అయితే ఇప్పుడు ఏం చేద్దామండి, ముందు ఒకసారి జగ్గుతో మాట్లాడండి అని జానకి అంటే, వద్దు జానకి, వాడి విషయాలు నాకు తెలియకూడదు అనుకున్నాడంటే నా ఆరోగ్యాన్ని దృష్టిలో పెట్టుకుని ఇప్పుడు కూడా మళ్ళీ ఏదో కట్టుకథ చెప్పి మనల్ని ఆపేస్తాడు. ముందు మనం ఇమ్మీడియట్గా ఇండియా వెళ్ళాలి. తెల్లవారుజామున కూతురు గురించి ఆలోచిస్తూ దిగాలుగా కిందికొచ్చిన జగన్నాథ్కి అప్పుడే లోపలికొస్తున్న రాజగోపాల్, జానకి, సుధీర్లను చూసి తాను చూస్తుంది నిజమో కలో అర్థం కాలేదు జగన్నాథ్కి. సంవత్సరంగా తీసుకుంటున్న ట్రీట్మెంట్కి దాదాపు పూర్తిగా క్యూర్ అయిపోయిన రాజగోపాల్ స్టిక్ సాయంతో వేగంగా అడుగులు వేస్తూ లోపలికొస్తుంటే, అన్నయ్య, వదినా, సుధీర్, మీరంతా ఉన్నట్టుండి నేను చూస్తుంది నిజమేనా అని వాళ్ళని చూసి ఆనందంలో సంతోషంగా అడుగుతుంటే కోపంగా వచ్చిన జగ్ రాజగోపాల్ జగన్నాథ్ని లాగిపెట్టి కొట్టాడు. కళ్ళు బైర్లు కమ్మి అన్నయ్య అంటూ చెంప మీద చెయ్యి పెట్టుకుని చూశాడు జగన్నాథ్. ఇప్పటికైనా అర్థమైందా మేమొచ్చింది కల కాదు నిజమేనని అని కోపంగా అడిగాడు. ఏమైందన్నయ్యా, ఎందుకంతా కోపంగా ఉన్నావు? అయినా ఉన్నట్టుండి మీరంతా ఇక్కడికి? జానకి కూడా కోపంగా, నువ్వు నీ కూతురు కలిసి ఇక్కడి నిజాలేవి మాకు తెలియకుండా ఎంత బాగా నటిస్తున్నారో కళ్ళారా చూద్దామని డైరెక్ట్గా వచ్చాం జగ్గు అంది. వదినా, అవును బాబాయ్, అసలు మీరేం చేస్తున్నారో మీకైనా అర్థమవుతుందా? సరయు లైఫ్లో ఇంత జరుగుతుంటే కనీసం మాకు ఎవ్వరికీ చెప్పాలనిపించలేదా అని సుధీర్ అడిగితే వాళ్ళకి విషయం మొత్తం అర్థమై తెలిసిపోయిందని అర్థమై బాధగా తలుంచుకొని, ఇదంతా మీకు? రాజగోపాల్ గట్టిగా, ఎవరు చెప్తే ఏంటి, నిజమైతే తెలిసిందిగా. ఒకప్పుడు నిన్ను ద్వేషంతో దూరం పెట్టాను, అందుకే దాని మనసులో పగ పెట్టుకుని నా మీద ఇలా పగ తీర్చుకుంటున్నావు. అంతేలే, నీకు నీ కుటుంబానికి నేనేమవుతాను అని బాధగా రాజగోపాల్ అనగానే, అంత మాట అనకన్నయ్యా, నువ్వెప్పుడూ నాకు తండ్రితో సమానమే. నీకీ విషయం తెలియనివ్వంది కేవలం నీ ఆరోగ్యాన్ని దృష్టిలో పెట్టుకుని, కానీ నాకు చెప్పుకూడదని కాదు అని బాధగా అంటుంటే, అసలేం జరిగింది బాబాయ్, ఇంతతంతా జరుగుతుంటే ఎందుకు నువ్వు కామ్గా ఉన్నావు? మన పిల్లని వద్దన్నప్పుడు సరయు వాడినే తలుచుకుంటుంటే నువ్వెలా సైలెంట్గా ఉన్నావు అని అడిగాడు సుధీర్. నన్నేం చేయమంటావురా, ఎంత చెప్పినా నీ చెల్లెలు వినడం లేదు. ఎన్నోసార్లు చెప్పి చూశాను. సంజయ్ మీద మొదటి నుండి నాకు మంచి ఉద్దేశమే తప్ప చెడు ఉద్దేశం లేదు. అందుకే ఎందులోనూ మనకి సరితూగకపోయినా నా కూతుర్ని నాలాగా చూసుకుంటాడన్న ఒక్క కారణంతో వాడికిచ్చి పెళ్లి చేయడానికి ఒప్పుకున్నాను.
కానీ వాడు మాత్రం చిన్నప్పుడు జరిగిన పెళ్లిని మర్చిపోయి సరయుని పెళ్లి చేసుకుంటానన్నాడు. తీరా ఆ పిల్ల తిరిగొచ్చింది. అప్పుడు కూడా సరయుకు చెప్పాను, ఇంతకంటే మంచివాణ్ణి అందగాణ్ణి తీసుకొచ్చి పెళ్లి చేస్తానని. కానీ తను వినలేదు. ఆరు నెలల తర్వాత ఖచ్చితంగా పెళ్లి చేసుకుందామని ఆ మాట మీదనే కూర్చుంది. తీరా ఐదు నెలలు గడిచేసరికి పూర్తిగా వాడు భార్య వైపుకి మారిపోయాడు. ఆ పిల్లంటే ప్రాణమని, తన భార్యని తను దూరం చేసుకోవాలనుకోవట్లేదని, నీ మీద ప్రేమే లేదని, అది కేవలం ఇష్టం మాత్రమేనని తేల్చి చెప్పేశాడు. అంటే అందరూ ఆశ్చర్యంగా చూశారు. అవునన్నయ్య అంటూ హాస్పిటల్లో సరయు సంజయ్ల మధ్య జరిగిన సంభాషణ మొత్తం చెప్పి, ఇప్పటికి కూడా తన నా మాట వినకుండా ఆ పిల్ల వెళ్ళిపోయింది, నన్ను పెళ్లి చేసుకో అంటూ వాడి దగ్గరే ఉంది. ఇప్పుడు చెప్పన్నయ్యా, ఇందులో తప్పెవరిది? సంజయ్ది యాభై శాతం తప్పుంటే మిగిలిన యాభై శాతం మనమ్మాయిదే ఉంది. వాడు చీకొడుతున్నా వాడే కావాలంటూ ఇప్పటికీ వాడింట్లోనే ఉంది. ఖచ్చితంగా తన మనసు మార్చుకుని పదేళ్ల తన ప్రేమని గుర్తించి పెళ్లి చేసుకుంటాడన్న పిచ్చి ఆలోచనతో ఉంది. ఎంత చెప్పినా వినట్లేదు. వాడు పెళ్లి చేసుకోడు. ఎందుకంటే వాణ్ణి చిన్నప్పటి నుండి చూస్తున్నాను. ఒక విషయంలో నిర్ణయం తీసుకున్నాడంటే వాడంత తేలిగ్గా కిందకి తగ్గడు. మరలాంటప్పుడు సరయుని పెళ్లి చేసుకుంటానని కూడా నిర్ణయించుకున్నాడుగా బాబాయ్. మన పిల్లని ఇంత బాధ పెట్టిన వాణ్ణి అంత ఈజీగా ఎలా వదిలేస్తున్నావు అని అడిగాడు సుధీర్. ఇందులో సరయు తప్పు కూడా ఉందన్నయ్యా. వాడంతట వాడుగా తనని ప్రేమించలేదు. సరునే వెంటపడి ప్రేమించేలా చేసుకుంది. దానికి తోడు వాళ్ళిద్దరూ ఇష్టపడుతున్నారు అని తెలిసినప్పటి నుండి ఇప్పటి వరకు సరు విషయంలో ఏ రోజు ఏ క్షణం తనతో వాడి హద్దుల్ని దాటి వాడు వెళ్ళలేదు. అందుకే వాడి విషయంలో నేనేం చేయలేకపోతున్నాను. ఆ పిల్ల తిరిగి రాకపోయినా సరయుని పెళ్లి చేసుకుంటాడన్న గ్యారంటీ లేదన్నయ్యా అని జగన్నాథ్ అంటుంటే, తిరిగి రాకపోతే కాదు బాబాయ్, ఆల్రెడీ ఆ అమ్మాయి తిరిగి వచ్చేసింది అనగానే షాక్ అయ్యాడు జగన్నాథ్. అవును జగ్గు, సంజయ్ ఆ పిల్లని వెతికి పట్టుకున్నాడట అనగానే ఏదో ఒక మూల రాధిక తిరిగి రాకపోతే ఏదో ఒకరోజు సంజయ్ సరయుల పెళ్లి జరుగుతుందనుకున్న జగన్నాథ్కి ఇప్పుడు తను తిరిగొచ్చిందని తెలియగానే నోట్లో మాట కూడా రావట్లేదు. ఇప్పుడేం చేద్దామన్నయ్యా? సరయు ఎంత చెప్పినా వినదు. ఇప్పుడు మనం చేయాల్సింది సరు గురించి కాదురా, సంజయ్ గురించి. భార్య ప్రేమ అంటున్నాడు కదా, ఆ పిల్ల నిజంగానే వీడి మీద అంత ప్రేమను పెంచుకుందో లేదంటే డబ్బు కోసం వాడే కావాలని పట్టుబట్టిందో ముందు తెలియాలి. డబ్బు కోసమైతే ఎంత డబ్బు కావాలన్నా సంజయ్ ఇస్తానని ఆ రోజు కోర్టులోనే చెప్పాడన్నయ్యా. కోర్టులొస్తుంటే లక్షలెవరికి కావాలి చెప్పు? ముందైతే ఆ పిల్ల సంగతి తేల్చాలి. దానికంటే ముందు నా కూతుర్ని మనసుని ఇంతలా బాధపెట్టిన సంజయ్ సంగతి ఏంటో చూడాలి.
పేషెంట్ కండిషన్ క్రిటికల్గా ఉండడంతో పూర్తిగా అతన్ని అబ్జర్వేషన్లో పెట్టి రాత్రంతా హాస్పిటల్లోనే ఉండిపోయిన సంజయ్కి ఎప్పుడో తెల్లవారుజామున పేషెంట్ కండిషన్ చేయి దాటిపోతుండడంతో సర్జరీ చేయాల్సి వచ్చింది. ఉదయం ఏడింటికి కంప్లీట్ అయిన సర్జరీకి దాదాపు రెండు గంటల పాటు పేషెంట్ని అబ్జర్వేషన్లో ఉంచి పూర్తిగా అతని కండిషన్ ఓకే అనుకున్నాక తొమ్మిదింటికి ఇంటికి బయలుదేరాడు సంజయ్. నిన్న రాధికని చూసిందే తర్వాత తనతో తనకి ఫోన్ చేయడమే కుదరలేదు. హాస్పిటల్కి వచ్చినప్పుడు ఆఫ్ చేసిన మొబైల్ మళ్ళీ ఇప్పుడే ఆన్ చేసిన సంజయ్కి చిత్రంగా రాధిక నుండి ఎలాంటి మెసేజ్ కానీ మిస్డ్ కాల్స్ కానీ లేకపోవడంతో ఆమెకి కాల్ చేస్తూనే కార్ డ్రైవ్ చేస్తున్నాడు. ఎన్నిసార్లు కాల్ చేసినా ఫోన్ కనెక్ట్ అవ్వకపోవడంతో ఏమై ఉంటుంది అనుకుంటూనే ఇల్లు రావడంతో కార్ పార్క్ చేసి రాధిక గురించి ఆలోచిస్తూ తన రూంలోకి వెళ్లిన సంజయ్ రూంలోకి రాగానే తన కోట్ని విసిరేసి, కమ్ ఆన్ రాధిక, ఫోన్ ఎందుకు లిఫ్ట్ చేయట్లేదు అనుకుంటూ ఎన్నిసార్లు కాల్ చేసినా స్విచ్ ఆఫ్ అని వస్తుంది. ఇక విసుగు పుట్టి నివాస్కి కాల్ చేశాడు. నివాస్ ఫోన్ ఏకంగా స్విచ్ ఆఫ్ అని వస్తుంటే ప్రాబ్లం ఏంటో అర్థం కాలేదు సంజయ్కి. బాబుని తీసుకుని ఇంటికి వచ్చేస్తాను అని అంత నమ్మకంగా చెప్పిన రాధిక ఇంతవరకు ఇంటికి రాకపోవడం వియ్యాడుగా అనిపిస్తుంది. హాస్పిటల్ స్మెల్ అంతా పోయేలా స్నానం చేసి ఫాస్ట్గా డ్రెస్ వేసుకుని పరిగెట్టినట్టే కార్ కీస్ తీసుకుని రాధిక దగ్గరికి వెళ్తుంటే బొమ్మలా నిలబడ్డం తప్ప ఏమీ చేయలేకపోయింది సరయు.